ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. ఈరోజు వాగ్దానము ఆయనకు స్తోత్రము ప్రచురము చేయాలి. ఆ రోజు యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుడు ఆ జనులతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతకీ ఆయన చెప్పే గొప్ప అద్భుతమైనటువంటి మాట ఏమిటంటే, ప్రియులారా, బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది నా ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ యెషయా అనే ప్రవక్తతో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవునికి స్తోత్రము ప్రచురం చేయాలి అని చెప్తున్నాడు. నిజంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన నిర్మించింది దేనికి అని అంటే, ఈ వచనంలో మన ఎందుకు నిర్మించాడు? ఆయనకి స్తోత్రము ప్రచురం చేయాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి అని దేవుని ఉద్దేశం. ఎగ్జాంపుల్గా నోవాహు ఉన్నాడు. నోవాహుని దేవుడు నిజంగా ఆనాడు కాల సమయంలో భయంకరమైన జలప్రళయం వస్తే, ఆ జలప్రళయంలో నుంచి అద్భుతంగా దేవుడు నోవాహుని తప్పించాడు. చాలామంది జనులు చనిపోయారు, కానీ నోవాహు కుటుంబము రక్షించబడ్డది. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, మనము గమనించవలసినది ఏంటంటే, ఈరోజు దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నోవాహు తప్పించబడినందుకు దేవుడికి కృతజ్ఞతగా స్తోత్రం ఎలా చేస్తున్నాడు? ఒక దహన బలిని అర్పించి దేవుని కృతజ్ఞత చెల్లించాడు. అలాగనే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఐగుప్తు బానిసలో ఉన్నారు. అలాంటి బానిస జీవితంలో ఉన్న వాళ్ళు వాళ్ళు బయటికి వచ్చి దేవునికి ఒక బలి అర్పించారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, వారి ప్రయాణమంతట్లో దేవుడు కాపాడాడు. వాళ్ళు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నారు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇలా చెప్పాలంటే దేవుని యొక్క వాక్యములో చాలామంది జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేశాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మన జీవితంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈరోజు పునరుత్థాన దినము, దేవుణ్ణి ఆరాధించే దినము, దేవుణ్ణి స్తోత్రం చేయాలి సమాజంగా కూడుకొని. మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆయన ఈ వారములో మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి, అద్భుతాలను బట్టి మన ఎడల చూపిన కృపను బట్టి మనము దేవునికి స్తోత్రము ప్రచురం చేయాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నా జీవితంలో కూడా నేను దేవుణ్ణి స్తోత్రం ప్రచురం చేస్తున్నాను. ఎందుకు అనంటే నా జీవితంలో కరెంటు షాక్ తగిలినప్పుడు నేను చనిపోవాలి, కానీ బ్రతికించిన దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. నా జీవితంలో నేను స్టేషన్కి వెళ్ళి చెర జీవితం జీవించి జైలుకి వెళ్ళాను, కానీ తప్పించిన దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. నా జీవితంలో రోగంతో జబ్బుతో ఉన్నాను, కానీ చనిపోతానని డాక్టర్ చెప్పారు, కానీ దేవాతి దేవుడు నన్ను కాపాడిన దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. నా జీవితంలో దేవుణ్ణి కలిగి ఉండటమే కాదు కానీ ఓ నాస్తిక జీవితంలో నా జీవితాన్ని దేవుణ్ణి నమ్మని వ్యక్తిని అలాంటిది ఆ ప్రభునందు విశ్వాసం నుంచి రక్షణ పొందుకొని పాపక్షమాపణ బాప్తీసం పొందుకోవటమే కాకుండా ఆయన సేవను చేస్తూ ఆయన నామాన్ని ప్రచురం చేసేటువంటి ఆ స్తుతించే భాగ్యాన్ని ఇచ్చాడు. అందుకే దేవుని కృతజ్ఞత చెల్లిస్తున్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని చేస్తున్న మన జీవితంలో దేవునికి మనం స్తోత్రం చెల్లిస్తున్నప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన దినములో దేవుణ్ణి మనం స్తుతిస్తున్నప్పుడు ఆ స్తుతిలో గొప్ప ఆశీర్వాదాలు నీవు, నీ కుటుంబాలు, నీ పిల్లలు పొందుకొందురుగాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారు, వింటున్నారు తండ్రి, ఇది రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ రేమా వాక్కును వారి జీవితంలో ప్రభా యేసుక్రీస్తు నామములో ఈరోజు ఎంతమంది నీ సన్నిధానములో నిన్ను ఆరాధిస్తున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి. నీకు స్తోత్రం, నీ నామాన్ని స్తోత్రం చెల్లిస్తున్నారు ప్రభా, వారిని దీవించండి. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరం అనే దయాకిరీటాన్ని ధరింపచేయండి. ఎంతమంది జీవితంలో వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారు ఆ దంపతులు అన్ని విధాలుగా ఆశీర్వదించబడుగాక. ఈ ప్రార్థనలన్నీ చేర్చుకుని ప్రతిఫలం ఇచ్చినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.